Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసి అయితే వీడియో కంటిన్యూ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే వెళ్తుంది. సో అందుకే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి అయితే నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. శ్రావణ మాసం పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి కిచెన్కే స్టార్ట్ చేశానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా బాటిల్. సో ఈ బాటిల్ బ్రష్ వచ్చేసి నేనైతే మార్కెటింగ్ చేస్తారు కదా, వీధుల్లోకి వస్తారు మార్కెటింగ్ చేసేవాళ్ళు. సో వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఆ బాటిల్కి వచ్చేసి పైన వచ్చేసి క్యాప్ వస్తుంది. సో ఆ క్యాప్ మనం ఓపెన్ చేసి అందులో అయితే లిక్విడ్ వేసుకోవాలి. సో ఆ లిక్విడ్ వేస్తే మనకి కింద అనేసి హోల్స్ అనేసి ఉంటాయి బ్రష్కి. సో ఆ హోల్స్ నుండి అయితే మనకైతే ఆ లిక్విడ్ అనేది వస్తుంటుంది. సో ఆ బ్రష్తో అయితే నేను ఫస్ట్ క్లీన్ చేశాను. తర్వాత ఇలా సోప్ పెట్టుకొని స్క్రబ్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది కిచెన్ కదా, ఇక్కడ మనం ఎక్కువగా నాన్ వెజ్ వెజ్ అన్నీ వండుతూ ఉంటాం కదా. సో దానివల్ల ఎక్కువగా జిడ్డు పట్టేసింది. సో దీంతో అయితే స్క్రబ్తో అయితే ఇంకా క్లీన్ అవుద్ది అనేసి ఇలా స్క్రబ్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు క్లీనింగ్ అనేది చాలా పెద్ద పని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే సంక్రాంతి పండుగలు, శ్రావణ మాసాలు ఇలాంటి పండుగలు వచ్చేటప్పుడు మనం ఇల్లు క్లీనింగ్ చేస్తాం కదా. ఒక్కొక్కసారి అయితే one week three four days అయితే అయిపోతుంది ఈ ఇల్లు క్లీనింగ్ వలన. ఎప్పుడూ క్లీన్ చేస్తాము, బట్ ఇలాంటి పండుగలు అవి వచ్చేటప్పుడు అయితే కొంచెం క్లీనింగ్ అనేది ఎక్కువగా పడుతుంటుంది. ఎందుకంటే మా సైడ్ వచ్చేసి ఇత్తడి బిందెలు, స్టీల్ సామాన్లు ఎక్కువగా వాడతాము. సో ఇలాంటప్పుడు ఆ ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేయడానికి అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది మాకైతే. సో అప్పట్లో అయితే పెళ్ళిళ్ళు చేస్తే పుట్టింటి నుండి సారి సామాన్లుగా ఈ ఇత్తడి సామాన్లు అనేవి ఇచ్చారు. బట్ ఇప్పుడు అలా ఇవ్వట్లేదు. ఇప్పుడైతే సిల్వర్ సామాన్లు, వెండి సామాన్లు అయితే ఇచ్చుకుంటున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నా కిచెన్ క్లీనింగ్ కూడా పూర్తయిపోయింది. చాలా నీట్గా ఉంది కదా, అద్దంలా మెరిసిపోతుంది నా కిచెన్ అయితే. చాలా నీట్గా అయితే క్లీన్ చేశాను. ఆ ఆయిల్గా ఉండేదంతా పోయింది. సోప్ పెట్టి లిక్విడ్ వేసి మొత్తం బ్రష్తో పామి స్క్రబ్తో పామి మొత్తానికైతే ఇలా నీట్గా తలతల మెరిసేటట్లయితే నా కిచెన్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈ స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మా కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి చాలా చిన్నది ఇచ్చారు, ఎక్కువగా ఏమి పెట్టుకోవడానికి కూడా నాకు అవ్వదు. సో చూసారు కదా ఎంత చిన్నగా ఇచ్చారు కిచెన్ అయితే.
ఎప్పుడు కూడా కిచెన్ అనేది కొంచెం పెద్దగా ఎక్కువగా సెల్ఫ్లు ఉంటేనే బాగుంటుంది, ఏవైనా మనం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది మనకైతే. సో చూసారు కదా అంత ఎత్తులో ఉన్నాయి. నేను పోపు డబ్బాలు పప్పు డబ్బాలు ఏవైనా తీసుకోవాలంటే చాలా ఎత్తులో ఉన్నాయి. సో అందుకోసమే చిన్న స్టూల్ అనేది ఎప్పుడు ఉంచుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నా కిచెన్ పని పూర్తయినాక నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా మా చిన్నోడు కూడా ఆటకెళ్ళి వచ్చాడు, ఈరోజు సండే కదా. సో ఆటకు వెళ్ళి వచ్చి ఇంకా పాలు వేసుకొని తాగుతున్నాడు. ఈసారి పూజ సామాన్లు తోమడానికి నాకైతే టైం సెట్ కాలేదు. అంటే శనివారం పూజ సామాన్లు తోముతాం కదా, ఎప్పుడైనా సరే పూజ సామాన్లు తీసి తోముకోవాలని అంటే శనివారమే తీస్తాము. సో అలా నేను శనివారం అయితే తీసాను ఇవన్నీ కూడా. అంటే నిన్న తీసాను ఈ పూజ సామాన్లు అన్నీ కూడా. సో ఆ మొత్తం ప్లేట్ అంతా ఉంది కదా, ఆ టైల్స్ ప్లేట్ అంతా పూజ రూమ్లో అదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కింద ఉండే ఈ పూజ సామాగ్రి అంతా ఈరోజు అయితే క్లీన్ చేసుకోవాలని ఉంచేసాను. అలా మొత్తం ఒకేసారి అయితే నేను చేయలేను. సో అందుకోసమే కొంచెం కొంచెంగా చేసుకుంటానని అలా చేశాను. బట్ ఈరోజు ఆదివారం కదా, గురు పౌర్ణమి పడింది. ఈ గురు పౌర్ణమి నాడు నా పూజ ఏమీ కాలేదని చాలా బాధపడ్డాను నిజంగా. నేను ముందు కూడా నేను చూసుకోవలేదు క్యాలెండరు ఇలా గురు పౌర్ణమి పడిందని. సో ఈ క్లీనింగ్లోనే ఉండిపోయిన ఇయర్ అయితే గురు పౌర్ణమికి. సో ఈరోజు నేను గురు పౌర్ణమి నాడు బాబా గుడికి వెళ్ళకపోయినా సరే, ఇంట్లో పూజ చేసుకోకపోయినా సరే నాకు ఆ బాబా దర్శనం అయితే నాకు అయ్యింది. సో ఎలా అంటారా, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే బాబా దర్శనం అనేది నాకు ఎలా అయ్యిందో మీరు చూస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ పటాలన్నీ క్లీన్ చేయాలి కదా, సో అందుకోసం చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా ఈ చిన్న ట్రబ్లో అయితే పెట్టుకుంటున్నాను. పటాలన్నీ కూడా తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ చిన్న ట్రబ్లోనివన్నీ విగ్రహాలన్నీ నేనైతే క్లీన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి చిన్న గణేశుడు తెచ్చాను కదా, సో ఆ గణేశుడు అయితే నేను హెచ్వడి వెళ్ళేటప్పుడు అయితే గణేష్ పండక్కి హెచ్వడి వెళ్ళినప్పుడు నాకు బాగా నచ్చిందని అక్కడ నుండి తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. సో అమ్మవారికి అయితే నేను చిన్న పట్టు లంగా అయితే కుట్టాను. సో అదైతే ఇప్పుడు తీసేస్తున్నాను. ఇది వచ్చేసి సిల్వర్ది, చాలా ఇయర్స్ అయింది నేనైతే తీసుకొని. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఈ లక్ష్మీ అమ్మవారు నా చేత అయితే పూజలు బాగానే అందుకుంటుంది. ఎందుకంటే ఈ లక్ష్మీ అమ్మవారిని వెండి బౌల్లో మనీ వేసి, అంతే డబ్బులు కాయిన్స్ ఉంటాయి కదా, సో ఆ కాయిన్స్లో వేసి పెడుతూ ఉంటాను. అండ్ కలవ పువ్వు మీద పెడుతూ ఉంటాను. రకరకాలుగా ఈ లక్ష్మీ అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో అయితే నేను పూజలు చేసుకుంటాను. చాలా బ్లాక్గా అయిపోయింది కదా లక్ష్మీ అమ్మవారు, ఎందుకంటే మనం పూజా రూమ్లో పెట్టేసి దీపాలు దూపాలు వేస్తూ ఉంటాం కదా, సో ఆ వేడికి వెండి విగ్రహాలు మనం పూజా రూమ్లో పెట్టుకుంటే అట్లా అయిపోతాయి బ్లాక్గా అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి సింహాసనం. సో ఈ సింహాసనంలో కూడా నేను లక్ష్మీ అమ్మవారిని కూర్చుని పెడుతూ ఉంటాను. ఇంకా అందులో చిన్న చిన్న విగ్రహాలు కూడా పెడతాను, ఇత్తడి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి బుజ్జి గణపయ్య. సో బుజ్జి గణపయ్య ఇత్తడి విగ్రహమేని. నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది, అది వచ్చేసి పంచలోహాలతో తయారు చేస్తూ ఉంటారు కదా చిన్న విగ్రహాలు. సో పంచలోహాలతో కూడా చిన్న గణేశుడు అయితే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వెంకయ్య స్వామి విగ్రహం, ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ గణపతుల విగ్రహం, ఇది కూడా సిల్వర్దేని, బట్ ఇది కూడా బ్లాక్గా అయిపోయింది, చాలా బ్లాక్గా అయిపోయింది. ఇలా వెండి వస్తువులకి కొంచెం వేడి తగిలినా చాలు కదా, ఇలా బ్లాక్గా అయిపోతాయి. సో అట్లా ఇది కూడా బ్లాక్ అయిపోయింది బాగా. సో ఇవి వచ్చేసి రెండు ఏనుగులు, చిన్న ఏనుగులు. ఇది లక్ష్మీదేవికి తీసుకునేటప్పుడే తీసుకున్నాను. ఇలా లక్ష్మీదేవిని అయితే సెట్ చేస్తుంటాను నేను.
ఈ ఏనుగులు కూడా నేను సిల్వర్వే తీసుకున్నాను. ఈ మూడు ఒకేసారి తీసుకున్నాను. ఆ రెండు ఏనుగులు లక్ష్మీ అమ్మవారు అయితే ఒకేసారి తీసుకున్నాను. అప్పట్లో వచ్చేసి ఈ లక్ష్మీ అమ్మవారు నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. నెక్స్ట్ ఏనుగులు వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది అప్పట్లో అయితే. అప్పట్లో అంటే ఒక సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది తీసుకొని. సో ఇప్పుడు కొంచెం కాస్ట్ అనేది కొంచెం పెరిగే ఉంటుంది కదా. ఇంకా ఈ రెండు వచ్చేసి పింగాళి ఏనుగులు ఆ రెండు అయితే. సో ముందు ఆ సింహాసనంలో లక్ష్మీదేవి చూపించాను కదా, సో ఆ లక్ష్మీదేవికి అటు ఇటు సైడ్న పెట్టడానికి ఈ పింగాళి ఎలిఫెంట్స్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నవధాన్యాలతో తయారు చేస్తారు కదా, సో నవధాన్యాలతో తయారు చేసిన గణేశుడు. మా ఇంట్లో గణేశుడులు అయితే ఎక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పింగాళితో తయారు చేసిన శివయ్య. సో ఈ శివయ్యకి కూడా నేను రుద్రాక్ష మాల వేసి అయితే పూజా రూమ్లో పెట్టుకున్నాను. చూడటానికి బాగుందని అట్లా పూజ రూమ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే శివయ్యది కదా, ఎందుకు బయట పెట్టాలి అనేసి ఇలా పూజ రూమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి చిన్న వరలక్ష్మి అమ్మవారి రూపం. ఇదైతే చిన్నగా బుజ్జిగా ఉంది, చాలా చిన్నది అది. సో అందుకోసమే తీసుకున్నాను. ఇంకా గోమాత. ఇంకా ఈ చిన్న ఇత్తడి బౌల్ వచ్చేసి అందులోనేమో నేను రైస్ వేసుకొని మూడు నాణ్యాలు వేసుకొని నేను అన్నపూర్ణ దేవికి అయితే పెట్టుకుంటాను. సో ఇది వచ్చేసి అన్నపూర్ణ దేవి. ఆ బౌల్లో అలా రైస్ వేసుకొని అన్నపూర్ణ దేవికి కూడా నేను పెట్టుకుంటాను. ఆగ్నేయం వైపు మన దీపం కూడా వెలిగించుకుంటే కిచెన్లో వచ్చేసి చాలా మంచిది. ఇది వచ్చేసి చాలా మంది ఇంట్లో ఉండొచ్చు, మా సైడ్ అయితే చాలా మంది ఇంట్లో ఇది ఉంటుంది. గౌరీదేవి అంటాం. దీనిపైన కుంకుమ భరణి పెట్టేసి దానిపైన గాజులు పెట్టి అయితే పూజా రూమ్లో పెట్టుకుంటాము. ఇవన్నీ క్లీన్ చేసి వాటికి బొట్లు పెట్టి అవి పూజా రూమ్లో పెట్టేటప్పటికైతే నాకు చాలా టైం పడుతుంది. సో ఈ రోజు అంతా నాకు తెలిసి ఈవినింగ్ వరకు అయితే ఈ పని అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి చిన్న షిరిడి సాయిబాబా. మాకు తెలిసిన వాళ్ళు ఒకరు షిరిడి వెళ్ళేటప్పుడు మాకైతే ఇది తీసుకొని వచ్చారు. ఇంకా పెద్ద సాయిబాబా కూడా ఉంది, బట్ ప్లేస్ లేదు మాకు పూజా రూమ్లో అయితే ప్రెజెంట్ ఇప్పుడు పెట్టడానికి అయితే ప్లేస్ లేదు. సో అందుకోసం ఆ బాబాని ఇంకా పెట్టలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి తామరమాల అంటాం కదా, సో ఈ తామరమాల కూడా ఒకటి తీసుకున్నాను నేనైతే లక్ష్మీ అమ్మవారికి వేయటానికి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ క్లాత్. ఈ క్లాత్ వచ్చేసి నేను లక్ష్మీ అమ్మవారి దగ్గర ఎప్పుడు పెడుతూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి bangles, red colour bangles. So ఈ బ్యాంగిల్స్ కూడా నేను గౌరీ సెట్కి అయితే పెడతాను. మా సైడ్ వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూజా రూమ్లో వచ్చేసి గౌరీ మాత అనేది ఉంటుంది. సో ఇందాక చూపించాను కదా, సో రాయితో ఉంటుంది. సో ఆ గౌరీ సెట్ని అయితే పెట్టుకుంటారు, దానికి గాజులు ఇలా పెట్టుకుంటూ ఉంటాము. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మారేడు పండు కాయ ఇది. సో మారేడు పండును కూడా నేను పూజా రూమ్లో పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది గౌరీ సెట్. సో ఈ గౌరీ సెట్కి వచ్చేసి రోకలి, రోలు, తిరగలి, నెక్స్ట్ సన్ని, ఈ నాలుగు అనేవి ఉంటాయి. సో అప్పట్లో వీటిని కూడా లక్ష్మీదేవిగా భావించి ఇంట్లోనే పెద్ద సైజులో పెట్టుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎవరు అలా పెట్టుకోవట్లేదు. ఇప్పుడైతే మనకి ఇలా చిన్న చిన్నవిగా దొరుకుతున్నాయి. సో అందుకోసం ఇలా పూజా రూమ్లో నేను అవి సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పీఠకము. సో ఈ పీట పైన వచ్చేసి నేను లక్ష్మీదేవి, లక్ష్మీ గణపతుల్ని, నెక్స్ట్ మా ఇంటి దేవుడు సింహాద్రప్పని అయితే నేను పెట్టుకుంటాను. సో ఇవన్నీ అయితే ఇందులో పెట్టుకున్నాను. నెక్స్ట్ పటాలే ఉన్నాయి. ఇంకా ఇంకా పటాలను కూడా క్లీన్ చేసి వాటికి కూడా బొట్లు పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇదంతా క్లీన్ చేశాను కదా, సో నేను ఇలా సర్దుకున్నాను.
టైంకి దొరికేటట్లు ఇలా స్టవ్ పక్కన వీటిని సెట్ చేశాను. నెక్స్ట్ ఇది మసాలా దంచింది కూడా, దీన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. మాకు కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి పెద్దగా ప్లేస్ ఏం లేదు కదా, ఎక్కువగా ప్లేస్ లేదు. ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్స్ పెడదామని అక్కడ సెట్ అవ్వదు. సో ఇటు సైడ్ వచ్చేసి ఆయిల్, గడ్డుప్పు, సాల్ట్ పెట్టుకున్నాను. ఇంకా పూజ విగ్రహాలు మంచిగా క్లీన్ చేసుకొని కాసేపు గాలిలోనే ఇలా ఆరబెట్టాను. ఇక్కడ వచ్చేసి బ్లాక్గా ఉండే మన లక్ష్మీ అమ్మవారిని అయితే టీత్ బ్రష్ పెట్టేసి శుభ్రంగా వాష్ చేశాను, అలా తెల్లగా వచ్చింది. ఇంకా ఈరోజు గురు పౌర్ణమి కదా అనేసి ఇలా బాబాని కూడా ఇలా మొక్కల్లో పెట్టేసి అలా వీడియో తీసాను కాసేపు, చూడటానికి చాలా బాగుందనేసి. ఆ విగ్రహాలు బయట ఆరేలోగా పూజా మందిరంలోకి వచ్చి ఇలా లక్ష్మీ అమ్మవారిని వాటికి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మా పూజా మందిరంలో ఉండి ఈ లక్ష్మీ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే గ్రీన్ కలర్ శారీతో చక్కగా ఉంటుంది అమ్మవారు అయితే, తలతల మెరిసిపోతూ అందంగా కనిపిస్తుంది అమ్మవారు అయితే. ఈ అమ్మవారి మెడలో నగలు అంత చక్కగా మెరుస్తున్నా కూడా ఇంక చిట్టు గాజులు తెచ్చి మరీ పెట్టాను. ఇంకా అంతేకాకుండా తామరమాల అంటే అమ్మవారికి ఇష్టమని ఆ తామరమాల ఇందాక చూపించాను కదా, సో ఆ తామరమాల కూడా దీంతో పాటు కొంచెం దానికన్నా కిందకు వచ్చేటట్లయితే పెడతాను. మన పూజా రూమ్ ఎంత కలాగా ఉంటే మన ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయి. మనం పూజా రూమ్ వైపు అలా చూస్తూ ఉంటే, ఆ దేవుళ్ళ వైపు అలా చూసేటప్పుడు దేవుళ్ళు మనల్ని చూస్తూ నవ్వుతున్నట్లయితే మనకు అనిపించాలి. మనం ప్రతినిత్యం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఎటువంటి ఆలోచనలు టెన్షన్లు లేకుండా దేవుడిపై దృష్టి పెట్టి అలా పూజ చేసేటప్పుడు లాస్ట్లో పూజ లాస్ట్లో హారతి ఇస్తాం కదా, అట్లా హారతి ఇచ్చేటప్పుడు దేవుళ్ళని చూసుకుంటే చాలా నవ్వుతూ ఆనందంగా హారతిని స్వీకరిస్తున్నట్లయితే నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పటాలకి విగ్రహాలకి నీట్గా అయితే బొట్లు అయితే పెట్టేసుకొని సర్దుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా తామరమాల కూడా వేస్తున్నానని, చూసారు కదా, అదిగో అలా తామరమాల అయితే వేసుకున్నాను. ఇంకా మన వెంకయ్యకి కూడా గంధంతో మూడు నామాలు దిద్దాను. అలాగే వెంకయ్య భార్య ఉంది కదా లక్ష్మీదేవి, మన లక్ష్మీ అమ్మవారికి కూడా ఇలా రెడీ చేసుకున్నాను. చక్కగా పట్టులంగా కట్టేసి మెడలో అలా పచ్చపోసలు, ఎర్రపోసలు, నెక్స్ట్ కాసు అలా పసుపు తాడికి కట్టేసుకొని రెండు చేతులు కూడా రెండు పచ్చటి గాజులు వేసుకొని ఇలా పీఠకంపై పచ్చటి క్లాత్ వేసి అమ్మవారికి అయితే అక్కడ పెట్టుకుంటున్నాను. పూజ రూమ్ మధ్యలోనే లక్ష్మీదేవి అమ్మవారి పటాన్ని అయితే పెట్టాను కదా, సో ఈ లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా మిడిల్లోనే సెట్ చేశాను. ఆవిడకి అక్కడ సెట్ చేసిన తర్వాత అక్కడ రెండు ఏనుగులు కూడా పెట్టాలి కదా, మరి ఆ ఏనుగులను కూడా అక్కడ సెట్ అయ్యేలాగా సెట్ చేసుకున్నాను. సో చూసారు కదా ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నపూర్ణ అమ్మవారు. సో ఈ అమ్మవారికి కూడా నేను ఇలా చక్కగా బౌల్లో రైస్ మూడు కాయిన్స్ పెట్టుకొని పూజా మందిరంలో ఈవిడికి కూడా కూర్చుండి పెడుతున్నాను. ఇంకా వాళ్ళ అక్క కూర్చుంది కదా, ఈవిడ కూడా కూర్చోకుండా ఇంకుంటుందా, సో వాళ్ళ అక్క ఎదురుగానే ఈవిడికి కూడా పెట్టేశాను. వీళ్ళందరూ ఉంటేగా మనకు మంచి జరిగేది. సో అందుకోసమే వాళ్ళ అబ్బాయి గణపతి ఎదురుగానే ఆవిడకైతే కూర్చుని పెట్టాను. సో ఇలా దేవుల్ని పూజా రూమ్లో సర్దుకుంటుంటే నాకు గంటల సౌండ్ అయితే వినిపించింది, ఏంటా అని చూడటానికి వెళ్ళాను.
జయ జయ సాయి, జయ జయ సాయి, ద్వారక సాయి, ద్వారక సాయి, ద్వారక Sai Sathya Sai Shirdi Sai Shirdi Sai.
So friends చూశారు కదా, గంటల సౌండ్ ఏంటా అని ఇలా వీధిలోకి వెళ్ళేసరికి గురు పౌర్ణమి సందర్భంగా బాబానైతే పల్లకిలో తీసుకొస్తున్నారు. ఇలా ఇది ఇది ఊరేగిస్తున్నారు బాబాకి పల్లకిలో మోసుకుంటూ. నేను చెప్పాను కదా, ఇంట్లో పూజ చేసుకోపోయినా సరే, గుడికి వెళ్ళకపోయినా సరే నాకు బాబా దర్శనం ఈ గురు పౌర్ణమి నాడు నాకు బాబా దర్శనం అయ్యిందని. సో ఇలా అయితే నాకు మొత్తానికి బాబా దర్శనం అయితే చేసుకున్న అదృష్టాన్ని ఆ బాబా నాకు కలిగించాడు. సో ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా, నా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నాకు బాబా దర్శనం అనేది ఎలా అయ్యిందో చూపిస్తా అనేసి. సో మొత్తానికి బాబా దర్శనం నాకు ఎలా అయ్యిందో మీరు కూడా చూస్తారు కదా. మనం దేవుడి పట్ల మనకు నమ్మకం అనేది ఉంటే మనకు ఆటోమేటిక్గా దేవుడు అనేవాడు మనల్ని ఎలాగైనా సరే మనల్ని చూస్తాడు. ఈ గురు పౌర్ణమి నాడు అలా పల్లకిలో వచ్చే బాబాని చూసి నేనైతే చాలా హ్యాపీ. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నా పూజా మందిరాన్ని నేను ఎలా సర్దుకున్నానో ఒకసారిగా మీకు స్లోగా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడ ఏదైనా మిస్టేక్ లాగా అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఈ లక్ష్మీ అమ్మవారికి చిట్టి గాజులు తామరమాలే కాకుండా చందనంతో అలా చందనం మాల కూడా పెట్టుకుంటాను. ఈ చందనం మాల వచ్చేసి నాకు నేనుగా నేను పెట్టుకునేది కాదు, నేను ఒకరి దగ్గర చూసి నేర్చుకున్నాను అలా చందనం మాల ఎలా పెట్టాలనేసి. ఇంకా అష్టలక్ష్మిలతో కలిసి ఉన్న మన వెంకయ్య స్వామికి కూడా ఆ గంధంతో మూడు నామాలు అయితే దిద్దుకున్నాను. ఈ వెంకయ్య స్వామి పటం వచ్చేసి చాలా పెద్ద పటం అనేది వస్తుంది. ఎంత ఇష్టంతో చేపించుకున్నాను ఈ పటాన్ని అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది ఈ పటాన్ని చేపించడానికి. ఇంత క్లీన్ చేసుకొని ఇన్ని బొట్లు పెట్టుకొని ఇంత నీట్గా చేయడానికి నాకు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు ఇప్పుడు వరకు అయితే నాకు టైం పట్టింది. ఇంకా పూజా రూమ్లో ఏదో మర్చిపోయాను, ఏదో ఎల్త్గా కనిపిస్తుంది అనేసరికి ఈ మారేడు పండు పెట్టడం మర్చిపోయాను. సో దీనికి ఇప్పుడు విభూది పెట్టేసి బొట్లు పెట్టేసి అయితే పెట్టుకున్నాను. ఆ విభూది తడిగా ఉంది కాబట్టి ఇప్పుడు అలా కనిపిస్తుంది, అది ఆరాక మంచిగా కనిపిస్తుంది. ఇంకా నైట్ కూడా అయిపోయింది, డిన్నర్ కూడా చేసేస్తున్నాం. మధ్యాహ్నం ఆలు వంకాయ కర్రీ ఉంటే దాంతోపాటు ఇలా దోశలు వేసుకొని తినేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను మీకు వీడియో అయితే. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.